ఈ మధ్యకాలంలో చాలామంది ముద్దుగుమ్మలు ఓపెన్ కామెంట్స్తో తెగ వైరల్ అవుతున్నారు. అలానే ఇప్పుడు ఓ చిన్నది చేసిన కామెంట్స్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. ఓ యంగ్ క్రికెటర్తో డేటింగ్ చేయాలని ఉంది అంటూ కామెంట్స్ చేసి హాట్ టాపిక్ అయింది ఆ చిన్నది. ఇంతకు ఆ ముద్దుగుమ్మ ఎవరంటే, అందం, అభినయం ఉన్న అవకాశాలు లేక ఎదురుచూస్తున్న భామల్లో ఈ ముద్దుగుమ్మ ఒకరు. ఈ చిన్నదాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన నటనతోనే కాదు గ్లామర్తోనూ ప్రేక్షకులను ఆకట్టుకుని ప్రేక్షకులను మెప్పించింది ఈ బ్యూటీ. స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్లు అందుకుంటున్నా కూడా స్టార్డమ్ మాత్రం ఈ అమ్మడుకి అందని ద్రాక్షగా మారింది. రీసెంట్గా ఈ చిన్నది చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. స్టార్ క్రికెటర్తో డేటింగ్ చేయాలని ఉంది అంటూ చెప్పి షాక్ ఇచ్చింది. ఇంతకు ఆమె ఎవరంటే, ఇండస్ట్రీలో గ్లామరస్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న భామల్లో Pragya Jaiswal ఒకరు. డేగ అనే సినిమాతో ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీకి పరిచయమయ్యింది. తమిళం, తెలుగుతో పాటు హిందీలో కూడా తెరంగేట్రం చేసింది ఈ బ్యూటీ. మిర్చి లాంటి కుర్రాడు సినిమాతో తెలుగు సినీరంగంలోకి అడుగుపెట్టింది. తరువాత క్రిష్ దర్శకత్వంలో వచ్చిన కంచె సినిమాలో నటించింది. కంచె సినిమాలో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమాతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసినా కూడా అంతగా పాపులర్ అవ్వలేకపోయింది. సినిమాలతో పాటు చాలా యాడ్స్లోనూ నటించింది. ఇక ఈ ముద్దుగుమ్మ అఖండ సినిమాతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. హీరోయిన్గానే కాదు సెకండ్ హీరోయిన్గానూ ఈ అమ్మడు ఆకట్టుకుంది. తన అందం, అభినయంతో మంచి మార్కులు కొట్టేసిన ఈ చిన్నది ఆశించిన స్థాయిలో అవకాశాలు మాత్రం అందుకోలేకపోయింది. ఇక Social media లో ఓ రేంజ్లో అందాలు ఆరబోస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ చిన్నది. Social media లో Pragya Jaiswal షేర్ చేసే ఫోటోలకు మంచి క్రేజ్ ఉంది. ఇదిలా ఉంటే తాజాగా Pragya Jaiswal చేసిన కామెంట్స్ ఇప్పుడు Social media లో తెగ వైరల్ అవుతున్నాయి. ఓ స్టార్ క్రికెటర్తో డేటింగ్ చేయాలని ఉంది అంటూ చెప్పుకొచ్చింది ఈ ముద్దుగుమ్మ. ఇంతకు ఆ క్రికెటర్ ఎవరో తెలుసా? Young cricketer Shubman Gill. శుభ్మాన్తో డేటింగ్ చేయాలనుకుంటున్నట్లు Pragya Jaiswal చెప్పుకొచ్చింది. గతంలో సచిన్ టెండూల్కర్ కూతురు సారాతో శుభ్మన్ డేటింగ్ చేస్తున్నాడని గతంలో వార్తలు వచ్చాయి. ఈ జంట తరచూ మీడియా కంట పడుతూనే ఉన్నారు. ఇక ఇప్పుడు Pragya Jaiswal చేసిన కామెంట్స్ ఇప్పుడు Social media లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. A post shared by Pragya Jaiswal at Jaiswal Pragya. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.